కృష్ణ స్వామి బ్రహ్మానంద మహారాజ్. బెంగాలీ భాషలో బ్రహ్మానంద స్వామి సేకరించిన శ్రీరామకృష్ణ బోధలు మొదట వరుసగా ఉద్బోధన్ పత్రికలోను, తర్వాత వర్డ్స్ ఆఫ్ the master గురుదేవుల పలుకులు అనే పేర ఆంగ్లంలోనూ ప్రచురింపబడినది. వారణాసి సందర్శనలో ఆ గ్రంథము పూర్తి చేశారు. ఈ బోధలు వ్రాతప్రతి సిద్ధం చేసేటప్పుడు ఆయన తన గదిలో ఎవరిని ఉండనిచ్చేవారు కాదు. మహారాజు ఒక్కొక్కసారి అర్ధరాత్రి లేచి ఆ వ్రాతప్రతి తీసుకురమ్మని తన సేవకునికి చెప్పేవారు. ఒక్కసారి ఆ వ్రాతప్రతిలో తప్పులు సరిదిద్దాక ఆయన ఇలా అన్నారు: గురుదేవులు వచ్చి నేనది చెప్పలేదు, నేను చెప్పినది ఇది అని నాకు తెలియజేశారు. ఆ గ్రంథ ఉపోద్ఘాతంలో శారదానంద స్వామి ఈ విధంగా వ్రాశారు: ఆధ్యాత్మిక లక్ష్యాన్ని సాధించటంలో వివేకానంద స్వామి తర్వాత అంతటి వాడని శ్రీ గురుదేవులు భావించిన వ్యక్తి లేఖిని నుండి ఈ ప్రస్తుత గ్రంథము వెలువడుతున్నది. అందరికన్నా ఎక్కువగా నిరంతరము శ్రీ గురుదేవులతో జీవిస్తూ ఆయన ఎడల అపరిమిత కృతజ్ఞతాపూర్వక ప్రేమను చూపించిన శిష్యుని యొక్క వాస్తవిక రచన ఇది. శ్రీ గురుదేవులు అమూల్యవాక్కులను మొరటుగా సంస్కారరహితంగా స్వరూపమే మార్చి తమకు అనుగుణంగా చాలామంది చెప్పుచున్న ఈ రోజులలో ప్రజలకు శ్రీ గురుదేవుల బోధల నిజస్వరూపాన్ని ఈ రచన వాస్తవ రీతిని సరిగ్గా తెలియజేస్తుంది. జై శ్రీరామకృష్ణ.